దూరమో ఏమంటుంది, పైసలు ఏమంటుంది అనుకోని గముల వాళ్ళు రేణుక ఎల్లమ్మ దేవుని శిరతబద్ద చేత పట్టుకుని దెబ్బల పాలు వేసిండ్రు. ఎల్లమ్మని దెబ్బలు కొట్టే వరకు ఎల్లమ్మ దేవి మనసు బాధ అనిపించింది రా తండ్రి. ఎల్లమ్మ దేవికి కడుపు నొచ్చింది, కడుపు బాధ అనిపించింది, మనసు నొచ్చింది. ఎల్లమ్మ దేవికి మనసు బాధ అనిపించింది గౌన్ల వాళ్ళు దెబ్బలు కొట్టే వరకు. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కళ్ళవార చూసింది ఆ నిజ రూపం ఈ గౌన్ల వాళ్ళకెట్ట రూపం అనుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి. పిడికడు బండారు తీసింది దేవి. పిడికడు బండారు తీసింది, పిడికడు యాపాక తీసుకుని ఎల్ల మంత్రాలు గోడ చదివింది, గోళ్ళ మంత్రాలు ఎలా చదివింది రేణుక ఎల్లమ్మ. పిడికడు బండారు పిడికడు యాపాక తీసుకుని వైశాఖ వనం మీద ఎగదల్లుతుంది ఎల్లమ్మ. ఎప్పుడైతే రేణుక ఎల్లమ్మ గౌళ్ళవాని పట్టం మీద ఎగదల్లే వరకు గౌళ్ళవాని పట్టం వైశాఖ వనమంతా ఆగమైపోతుంది. అన్నాడు గాయ గత్తరైపోతున్నది. చెట్ల కూడా పోతేనేమో రాగిశములు ఉండేది ఎలనాడు, ఇలా రాగిశములు మాయమైపోయి మట్టి కుండలో పడుతున్నాయి. దాని లోపల కళ్ళు మాయమైపోయింది, శివుడు రక్తం అవుతుంది. రడగబ్బు మడగబ్బు ఒకవేళ వాసన వస్తున్నప్పుడు అలనాడు వైశాఖ వనం దాగమైపోతున్నప్పుడు గముల వాళ్ళ కళ్ళ వార చూసిండ్రు. ఓ తమ్ములారా, ఓ బిడ్డలారా, ఇది ఎక్కడ ఈ చిత్రం ఉండొచ్చు, ఎవరి కల్ప ఉండొచ్చు, ఇది ఎవరి మాయ ఉండొచ్చు రా తమ్మి. వైశాఖ వనం అంతా ఆగమైపోతుంది, గాయ గత్తరైపోతుంది తమ్మి నాయనా. ఎక్కడ చిత్రం ఉండొచ్చు, ఏది కల్ప ఉండొచ్చు, ఏది మాయ ఉండొచ్చు. మన వైశాఖ వనమంతా ఆగమైపోతుంది, ఒకవేళ గాయ గత్తరైపోతుంది. ఈ ప్రకారం ఉంటే మన వైశాఖ మనము లోపల, మన పట్నం లోపల మన బతకలేము బిడ్డలార. మనము ఎక్కడ చిత్రం ఉన్నదో, ఏది కల్ప ఉందో మనం ఎవరు చెప్పాలనుకోని ఇప్పుడే మనం ఏ రాజ్యం అని వెళ్ళిపోవాలి, ఏ దేశం అని వెళ్ళిపోవాలి. ఎరకల్లమ్మ దగ్గరికి వెళ్ళిపోయి ఎరకడుకొచ్చుకుందామని ఒకవేళ గమన వాళ్ళు వాళ్ళు అనుకున్నప్పుడు రేణుక ఎల్లమ్మ ఒకవేళ శివులార విన్నది, వాళ్ళు అనుకునే మాటలు గాలి మేఘాన శివులార విన్నది, కళ్ళవారు చూస్తా ఉన్నది. ఓరి బిడ్డలార, నా నిజ రూపం తెలుసుకోవడానికి ఎరకల్లమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్న బిడ్డలారే, ఒక ఎరకల్లాంటి దగ్గరికి వెళ్ళిపోయి ఎరకడుకొచ్చుకుందామని మీరు అనుకుంటున్నారు బిడ్డలార. మీరు ఎరకల నాంచారి మీకు ఏడ దొరకాలరా బిడ్డో నాయనా.
ఎరకన్నాంచారి ఏడ దొరకాల బిడ్డలార మీకు. ఒకవేళ ధనం దాసినానికే ధనం సంగతి ఎరకంటారు, లెక్క రాసినోనికే లెక్క సంగతి తెలుసు అంటారమ్మా. ఎరకన్నాంచారి ఏడ దొరకాల బిడ్డలార అనుకోని అమ్మవారి ఎల్లమ్మ స్వయాన ఎరకన్నాంచారి అవతారం ఎత్తుకుంది రేణుకా ఎల్లమ్మ. మారడు గవ్వలు పట్టింది, మలిపుంది పుట్టి అడ్డడు గవ్వలు పట్టింది, అల్లింది పుట్టిరా రేనా. నెత్తి మీద రేణుకా ఎల్లమ్మ నిలవంచ కొప్పు తయారు చేసుకుని సోదు పుల్ల చేత పట్టింది ఎల్లమ్మో ఎల్లమ్మ.